SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా యంగ్ ఇండియన్ బ్లడ్ సేవా పురస్కారం పొందిన అఖిల భారత చిరంజీవి యువత కదిరి నియోజకవర్గం అధ్యక్షులు కుటాల లక్ష్మణ హైదరాబాద్ నెహ్రూ ఆడిటోరియంలో young Indian blood donor club తరపున అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి రక్తదానం మరియు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్న వారికి జాతీయ స్థాయిలో యంగ్ ఇండియన్ బ్లడ్ సేవా పురస్కారాలు ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున అందించడం జరుగుతుంది. అందులో భాగంగా సత్యసాయి జిల్లా కదిరికి చెందిన అఖిల భారత చిరంజీవి యువత కదిరి నియోజకవర్గం అధ్యక్షులు కుటాల లక్ష్మణ చేసిన సేవలను గుర్తించి యంగ్ ఇండియన్ బ్లడ్ సేవా పురస్కారాన్ని అందజేసి అభినందనలు తెలిపిన యంగ్ ఇండియన్ బ్లడ్ సేవా నిర్వాహకులు.
మహానుభావులు అందరికీ మా వందనాలు అనే విధంగా చైర్మన్ బాలు గారు చేస్తున్నటువంటి ఈ కృషి నేను ఫస్ట్ టైం చూడడము. ఒక బాలు అన్న గారితో మాట్లాడిన ప్రతి ఒక్క సందర్భంలో నా సొంత అన్నయ్యతో మాట్లాడేంత ఫీలింగ్. ఎందుకంటే నేను మాట్లాడే ప్రతి ఒక్క అంశంలో కూడా రక్తదానం గురించి, దాని గొప్పతనం గురించి ప్రతి అనునిత్యం నాకు తెలియజేస్తున్నటువంటి బాలు అన్న గారికి, ఇటువంటి గొప్ప కార్యానికి ఆహ్వానించినందుకు మన బాలు అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రక్తం అందక ఎవరూ చనిపోకూడదు. ప్రతి ఒక్క వ్యక్తి డబ్బు సంపాదించవచ్చు, పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు, డబ్బులు కూడా దానం చేయొచ్చు. కానీ ఒక రక్తదానం చేయాలంటే ఒక మంచి మనసు మాత్రమే ఉండాలి అని రక్తం అందక ఎవరు చనిపోకూడదని ఒక మహాసంకల్పంతో అన్నయ్య మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారు ఏర్పాటు చేసినటువంటి అఖిల భారత చిరంజీవి యువత తరపున అనునిత్యం ఎవరైతే నీడీ పీపుల్స్ ఉంటారో వారికి అత్యవసర సమయంలో రక్తదానం అందించడం మరియు బ్లడ్ క్యాంప్స్ కూడా కొన్ని ఏర్పాటు చేస్తూ, ఎందుకంటే మా ప్రాంతం అంటే కరువు ప్రాంతం. అటువంటి కరువు ప్రాంతంలో చదువుకున్న వారి సంఖ్య కూడా చాలా తక్కువ. అందులో ఇంకో విషయం ఏమిటంటే రక్తం అడగడానికి మటుకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు కానీ రక్తం దానం చేయడానికి ముందుకు రావడం లేదు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల, ఇటువంటి రక్తదానం వాటి గొప్పతనం తెలియడం వల్ల ప్రతి ఒక్క యువతి కూడా ముందుకొచ్చి రక్తదానం చేయడం వల్ల ఎంతో ఉపయోగాలు ఉంటాయని ఇంత బ్లడ్ డోనర్స్ యంగ్ ఇండియన్ అనే స్థాపించి మాలాంటి యువత కూడా ఇటువంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు, అందుకు ఇటువంటి గొప్ప కార్యానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు చైర్మన్ బాలు అన్న గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. ఇంతటి వ్యక్తుల్ని, ఇంత గొప్ప సమాజ సేవకుల్ని నాకు ఒక స్టేజ్ మీద పరిచయం చేసినందుకు మీకు పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మనం చేస్తున్నటువంటి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో నాకు అండదండగా నిలుస్తూ ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తున్నటువంటి రక్తదాతలందరికీ, నా టీం సభ్యులకు, అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి సభ్యులందరికీ, రక్తదాతలకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ thank you so much.
తమ్ముడు మాట్లాడాలనుకుంటేనే చాలా బాగా మాట్లాడారు. Thank you, thank you so much sir.
మీ అదే నుంచి మీరు నిరుపేదలకు సహాయం చేస్తూ ఉంటూ, బ్లడ్ క్యాంప్స్ పెడుతూ ఉంటూ వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కార్తిక్ రెడ్డి, హైదరాబాద్. సో అందరూ మీ యొక్క అదే విధంగా అందరూ వస్తే మనం ఒక 2 నిమిషాలు తీసుకొని మనం డిన్నర్కి వెళ్దాం.
Sir, ready, sir, ready. Okay, sir, thank you.
కార్తిక్ రెడ్డి, హైదరాబాద్. మన తోటి సమాజ సేవకునికి మనం ఇచ్చే గౌరవం. సో ఈ అవార్డు కార్యక్రమం అయిపోయేసరికి మీ యొక్క claps please continue. Vikram Yadav, Bombay Blood Group, Maharashtra, 68 times blood donor. Please, please come. जल्दी आइए. విక్రమ్ యాదవ్, బాంబే బ్లడ్ గ్రూప్, మహారాష్ట్ర.
शिवाजी महाराज की जय! जय भवानी! जय महाराष्ट्र!
ఇప్పుడు అందరూ ప్లీజ్ కంటిన్యూ క్లాప్స్. ఎందుకంటే మన అవార్డు ఇస్తామని క్లాప్స్ కొట్టుకోకపోతే ఎవరు వచ్చి బయటకు వచ్చి తీసుకెళ్ళాలి కదా. నెక్స్ట్ తనాజీ భగవత్ యాదవ్, రాజ్గాన్, బాంబే బ్లడ్ గ్రూప్, మహారాష్ట్ర.
Okay sir, sir, sir.
Tanaji Bhagwat.
Sir, ready sir, ready. Ready sir. Okay.